సైక్లోన్ అనేది ప్రజలకు తెలిసిన విషయమే. ఈరోజు రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాలకి అమలాపురం దగ్గర, అంటే ఆ ఏరియా దగ్గర ల్యాండ్ ఫాల్ జరగబోతుంది. సుమారుగా తొంభై నుంచి వంద కిలోమీటర్ల స్పీడ్ ఉండబోతుంది. అంతేకాకుండా చుట్టుపక్కల ప్రాంతానికి పెద్ద ఎత్తున వర్షం కూడా రాబోతుంది. ఈ సైక్లోన్ అనేది గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇరవై మూడో తారీఖు నుంచి ట్రాక్ చేస్తాం జరుగుతుంది. ఆయన యుఏఈకి వెళ్లే ముందల కూడా సమీక్ష చేశారు, యుఏఈలో ఉన్నప్పుడు సమీక్ష చేశారు, తిరిగి వచ్చిన తర్వాత కూడా అనేక రివ్యూ మీటింగ్లు చేశారు. సుమారుగా పన్నెండు రివ్యూ మీటింగ్లు, టెలికాన్ఫరెన్స్లు, వీడియో కాన్ఫరెన్స్ గౌరవ ముఖ్యమంత్రి గారు నిర్వహిస్తాం జరిగింది. గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా
మూడు రోజులు ఎక్కడ సార్, ఐదు రోజులు సార్. ఐదు రోజులు ఉంది మాకు. రాజుగారి రివ్యూ ట్వంటీ థర్డ్ నుంచి స్టార్ట్ అయింది, ఇరవై మూడు స్టార్ట్ అయింది. సార్ మేమే హాస్టల్ ఉన్నాము సార్, అటు యూఏఈకి వెళ్ళారు, మేడం గారు ఇక్కడ ఉన్నారు. హైదరాబాద్ హండ్రెడ్ వద్దు వద్దు, ఒక మాట చెప్తా, అది వైజాగ్ వాళ్ళు కనుక మేనేజ్ చేసుకోవాలి. వాళ్ళు అదే మీరు దివాళీ చేయొద్దంటే నో ప్రాబ్లం చేస్తాం.
అందరికీ నమస్కారం. గత ఐదు రోజులుగా సైక్లోన్ మొంథా అనేది ఒక సివియర్ హరికేన్ నుంచి అప్పుడు మన కోనసీమలో వచ్చినప్పుడు కూడా నైన్ తొంభై ఆరులో కానివ్వండి, అట్లా గౌరవ ముఖ్యమంత్రి గారికి చాలా అద్భుతమైన అనుభవం ఉన్న వ్యక్తి. ఆయన గైడెన్స్లో మొత్తం యంగ్ టీమ్ మేము అందరం ఉన్నాం కనుక రియల్ టైం మేము మానిటర్ చేస్తున్నాం. We will deliver అందరం, ఎందుకంటే ప్రిపరేషన్ గత ఐదు రోజుల నుంచి బాగా ప్రిపేర్ అవుతున్నాం. ఎక్కడ కానీ మేము అశ్రద్ధ చూపించట్లేదు.
సార్, హుద్హుద్ వచ్చినప్పుడు ఎక్కడైనా రోడ్లు కానీ స్తంభాలు కానీ పడిపోతే ప్రజల ఫోటో జీపీఎస్ కనెక్ట్ చేసి ఫోటో పంపించేవారు.
సేమ్ సేమ్ ప్రాసెస్ ఇప్పుడు ఉందమ్మా, సేమ్ ప్రాసెస్ ఇప్పుడు ఉంది.
ఎక్కడైతే చెట్లు పడిపోతే ప్రజలు కూడా చెప్పేదానికి అవకాశం ఉంది. దాన్ని కూడా ఫాలోఅప్ మెకానిజం పెట్టాం. ఒక అలర్ట్ వచ్చింది, అలర్ట్ సాల్వ్ అయ్యే వరకు రెజల్యూషన్ వచ్చే వరకు కూడా మానిటరింగ్ మెకానిజం ఏర్పాటు చేసుకున్నాం. సో మేము కూడా ఏంటంటే ఇప్పుడు మేడం గారు కూడా రియల్ టైం ఫీడ్బ్యాక్ వస్తుంది, హోంమంత్రి గారు కూడా ఎక్కడ చెట్లు పడిపోయినాయి ఏంటనేది, ఎందుకంటే ఫైర్ మేడం గారి కింద ఉంది కానీ మేడం గారు కూడా మానిటర్ చేస్తున్నారు. సో మీకు ఇప్పటికీ ఎన్ని దగ్గర పడినాయి, ఎన్ని చెట్లు పడినాయి, ఎన్ని క్లియర్ అయిపోయినాయి అనేది, అంటే ఎన్ని క్లియర్ అనేది ఇప్పుడు రెలవెంట్ కాదు, ఎందుకంటే ఫాస్ట్గా అయిపోతా ఉన్నాయి. ఎక్కువ డ్యామేజ్ ఉన్నప్పుడు రెడీ ఉంటాం. నాకున్న సమాచారం మేరకు అందరూ వచ్చేసారు, అందరూ వచ్చేసారు.
Finish
ఇంత ఇప్పటికీ అంత అవసరం పడలా. Will monitor it. ఎన్ని రిక్వైర్మెంట్ they ready. చెప్పే కదా డబుల్ ఇంజిన్ బుల్లెట్ ట్రైన్ సర్కార్ అని, జెట్ స్పీడ్లో అన్నీ చేస్తాం, దాంట్లో డౌట్ లేదు. వాళ్ళు కూడా రెడీగా ఉన్నారు. ఇప్పుడు ప్రధానమంత్రి గారు స్వయంగా ఫోన్ చేసి మాట్లాడారంటే కేంద్ర ప్రభుత్వం కూడా అంతే సీరియస్గా తీసుకుంటుంది. ఏదో రాష్ట్రాన్ని వాళ్ళు చూసుకుంటారు కాదు, మానిటర్ చేస్తున్నారు. ఇక్కడనే కాదు మిగతా రాష్ట్రాలు కూడా మానిటర్ చేసుకుంటున్నారు, అది ఇంపార్టెంట్. ఓకేమా, thank you. ఇప్పటి వరకు తీసుకుంది ఏంటంటే అంత ప్రికాషన్స్. లెవెన్ థర్టీ నుంచి ఇప్పుడు మేము ఫోకస్ చేసి సైక్లోన్ దాటిన రిలీఫ్ రీహాబిలిటేషన్ కూడా ఒక అంచనా వేస్తే తగిన ఇన్ఫర్మేషన్ ప్రధానమంత్రి కార్యాలయం కూడా తెలియజేస్తాం. సో రియల్ టైం నేను చెప్పే కదా డబుల్ ఇంజిన్ బుల్లెట్ ట్రైన్ అనేది, ఇది డబుల్ ఇంజిన్ బుల్లెట్ ట్రైన్ సర్కార్. ప్రధానమంత్రి గారు మానిటర్ చేస్తున్నారు, గౌరవ ముఖ్యమంత్రి గారు మానిటర్ చేస్తున్నారు, గ్రామంలో ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, ఎంపీలు కానీ అందరూ మానిటర్ చేస్తున్నారు. మేము ఎవరన్నా నియోజకవర్గం లేకపోతే నేనే స్వయంగా మాట్లాడకపోతే మీరు ఎందుకు లేరు, మీ ఇమ్మీడియట్గా మీరు రాండి నియోజకవర్గానికి, మీరు ఎక్కడున్నా ఎన్ని క్యాన్సిల్ చేసుకుని రాండి ముందులని డైరెక్షన్స్ ఇస్తున్నాం. మేము ఎక్కడ లైట్గా తీసుకోవట్లేదు. ఇప్పుడు
అంటే సార్, గతంలో తీవ్రమైన తుఫాను వచ్చినప్పుడు మనం మన వాతావరణ శాఖే కాదు, అమెరికాకు సంబంధించినటువంటి శాటిలైట్ కూడా వినియోగించుకొని డేటాని సింక్రనైజ్ చేశాం. ఇప్పుడు అలాంటిది ఏమైనా జరుగుతుంది?
దాదాపు ఐదారు సోర్సెస్ నుంచి డేటా కలెక్ట్ చేస్తున్నాం. నేషనల్ మనకున్న డిపార్ట్మెంట్ కానీ, స్టేట్ కానీ, అదేవిధంగా నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడటం జరిగింది. ఏర్పాట్లన్నీ ఎలా ఉన్నాయనేది ఆయన స్వయంగా తెలుసుకుంటాం జరిగింది. ఆ టెలికాన్ ఆ కాల్ అయిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం కూడా కేంద్ర ప్రభుత్వానికి, ప్రత్యేకంగా ప్రధానమంత్రి కార్యాలయానికి రియల్ టైం రిపోర్ట్స్ కూడా పంపిస్తాం జరుగుతుంది. ప్రధానమంత్రి గారు కూడా రాష్ట్రానికి ఏం కావాలన్నా మీరు చెప్పండి, అన్ని ఏర్పాట్లు చేస్తామని ఆయన కూడా చాలా క్లియర్గా ఉన్నారు.
ఈ సైక్లోన్ వల్ల సుమారుగా నలభై లక్షల మందికి ఇంపాక్ట్ ఉంటుంది. హై రిస్క్ ఏరియా వచ్చేగల కాకినాడ, కోనసీమ, వెస్ట్ గోదావరి, కృష్ణా, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు ఈ జిల్లాలన్నీ రెడ్ అలర్ట్లోనే. ఇక్కడ ఎక్కువ ఇంపాక్ట్ అనేది ఉంటుంది. ప్రజాప్రభుత్వం లక్ష్యం ఒకటే, లాస్ ఆఫ్ లైఫ్ అనేది ఉండకూడదు. దానికి తగిన
సో ఇప్పుడు వరకు మీరు రివ్యూ చేస్తున్నారు
పది నిమిషాల్లో క్లియర్ చే ఒక్క పది నిమిషాల్లో క్లియర్ చేయాలి రోడ్స్ అనేది గౌరవ ముఖ్యమంత్రి గారు మాకు ఇచ్చిన ఆదేశాలు. ఈ వనరబుల్ గ్రామాలు ఎక్కడైతే ఎక్కువ ఇంపాక్ట్ ఉంటుందో ఆ గ్రామాలకి ప్రత్యేకంగా ఒక అధికారుల బృందం వేస్తాం, దానికి ఒక హెడ్ పెట్టాం, కోఆర్డినేషన్ రియల్ టైం చేస్తున్నాం.
రివ్యూ ఇప్పుడు వరకు మీరు రివ్యూ చేస్తున్నారు, కింది స్థాయిలో ఆఫీసర్స్ వెళ్తున్నారు, మీకేం ఫీడ్బ్యాక్ వస్తుంది గ్రౌండ్ నుంచి?
అందరూ రెడీగా ఉన్నారు.
సార్, ఇప్పుడు వరద
We are all ready. ఎందుకంటే మేము అందరం మానిటర్ చేస్తున్నారు. ప్రజాప్రతినిధులతోనే స్వయంగా మాట్లాడాను, వాళ్ళని అడిగాను అధికారులు ఎలా ఉన్నారు, అంత రెడీగా ఉందంటే ఎక్కడ నాకు కంప్లైంట్ లేదు. అందరూ రియల్ టైం మానిటర్ చేస్తున్నారు. వాళ్ళు వాళ్ళు టెలికాన్ఫరెన్స్ పెట్టుకుంటున్నారు, జిఎస్డబ్ల్యూఎస్ వాళ్ళతో మాట్లాడుకుంటున్నారు, హెల్త్ డిపార్ట్మెంట్తో మాట్లాడుకుంటున్నారు, వాళ్ళు వాళ్ళు రివ్యూలు చేసుకుంటున్నారు, వాళ్ళు కూడా అప్రమత్తం చేస్తున్నారు. అందరు రెడీగా ఉండండి, లైట్గా తీసుకోవద్దు అంటున్నారు. సో చాలా దగ్గర చూస్తే ఫ్లెక్సీలన్నీ కూడా తొలగించేశారు, అన్ని తీయించేసాం. ఎందుకంటే ఫ్లెక్సీ వచ్చి ఒకవేళ ఎవరిపైన పడినా మళ్ళీ లాస్ ఆఫ్ లైఫ్ ఉంటుంది కనుక ఆ ప్రికాషన్స్ అన్ని కూడా మేము తీసేసుకున్నాం.
సార్, నిన్న సీఎం గారు మీకు
సార్, ఇలాంటి సార్ ఇలాంటి.
ఒక నిమిషం.